మన తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే ration card ekyc చేసుకోలేదో వాళ్ళకైతే మన ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ గురించి మనము పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో అయితే చెప్పండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో ఇంకా మనం ekyc ఏంటి, అలాగే ఈ రేషన్ కార్డుకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాము. జస్ట్ ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలు అందించడంలో భాగంగా ప్రభుత్వం రేషన్ కార్డులకు ekyc తప్పనిసరి చేసింది. ఇప్పటికే ఫిబ్రవరి 29తో గడువు ముగియగా మరోసారి పొడిగించింది. మొత్తం లబ్ధిదారులు ఇప్పటి వరకు 74% ekyc నమోదు చేసుకున్నారు. అలాగే ఈ నేపథ్యంలో దగ్గరలోని రేషన్ దుకాణాలకు వెళ్ళి త్వరగా ekyc చేయించుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. అలాగే ప్రస్తుతానికి గడువు తేదీ ప్రకటించినప్పటికీ మరోసారి గడువు పొడిగించే అవకాశం ఉండకపోవచ్చు అంటున్నారు. సో ఇదండి మనకు వచ్చిన అప్డేటు. సో ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే ekyc, సో రేషన్ కార్డులో ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ ekyc చేసుకోవాలని. ఎందుకంటే మనకు గవర్నమెంట్కి సంబంధించిన ఏదైతే పథకాలు ఉంటాయి కదా రేషన్కి సంబంధించిన, సో ఈ రేషన్కి సంబంధించిన పథకాలని అందించాలంటే కంపల్సరీగా మనకు ekyc అయితే అవ్వాలి. లేదంటే మనకు అక్కడ తంబడలేదనుకోండి, మనకు ఆ పథకాలు అయితే మనకు అందవు. అందుకాబట్టి కంపల్సరీగా ekyc చేసుకోవాలని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అలాగే దీనికి సంబంధించి ఫిబ్రవరి 29న లాస్ట్ డేట్. సో జనరల్గా మనకు ekyc ఆ తేదీ లోపల చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది అప్పుడు. బట్ ఏంటంటే మన రాష్ట్రంలో మొత్తం 74% మంది మాత్రమే ekyc చేసుకున్నారు, మిగతా వాళ్ళు చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇచ్చిందండి. సో ప్రస్తుతానికైతే గడువు అయితే ఉంది. సో మీ దగ్గరలో ఉన్న రేషన్ దుకాణాలకు వెళ్ళి, రేషన్ షాప్స్ ఏవైతే ఉంటాయి కదా, సో అక్కడికి వెళ్ళి మీరైతే ekyc చేసుకోండి. అలాగే ఇంకేమైనా మీకు ప్రాబ్లం అయితే ఉంటే ఒకసారి థంబ్స్ ఏమైనా పడలేదనుకోండి, మళ్ళీ మీరు ఏదైతే మీ సేవా కేంద్రం అలాంటి దగ్గర వెళ్ళి మీరు థంబ్ మళ్ళీ రీచెక్ చేసుకోండి, మీ వేలి ముద్రల్ని అప్డేట్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఇక్కడ ఆధార్ ఏదైతే రేషన్ కార్డుకు సంబంధించిన ekyc అయితే మనం చేసుకోవచ్చు. కాబట్టి ఒకసారి త్వరలో అంటే ఈ 1 వీక్ లోపల లేదా 10 డేస్ లోపల అయితే ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. సో ఎందుకంటే మనకు దీని తర్వాత నెక్స్ట్ పొడిగించే అవకాశం ఉందో లేదో అయితే కన్ఫామ్గా చెప్పలేము. సో ప్రస్తుతానికైతే మనకు 25% మంది అయితే చేసుకోవాలండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే మనం రేషన్ కార్డు కానీ అలాగే మన తెలంగాణ పథకాలకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.